అనేక సత్కర్మలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి ఉత్తమమైన వ్రతము ఒక దానిని మాకు ఉపదేశింపుడని ప్రార్థించిరి. అంతట సూతుడు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసములో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమునొకటి నాకు ఉపదేశించుడు. అది విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారిగాను ఉన్నది. లోకహితము కోరి నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులు అవుతారు. కన్యలు యోగ్యులైన వరులను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన పతి భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకొందురు. ఈ విధముగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్పెను. అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానమును అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. ప్రియ, ఇది భక్తిపూర్వకముగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు చాతుర్మాసములు ప్రాశస్తమైనవి. ఈ రోజులలో వచ్చు 16 సోమవారములలో ఈ వ్రతమును సోమవారము నాడు ఉపవాసము ఉండాలి. ప్రసాదము స్వీకరించుటలో తప్పులేదు. ప్రాతకాలముననే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకొనవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధము చేసుకొనవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేసుకొనవలెను. ఈ వ్రతము కావలసిన ప్రసాదం ఇదే.
ప్రసాదము శివునకు నైవేద్యము పెట్టి దానిని మూడు భాగములుగా చేయవలెను. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారమున ఉద్యాపన చేయవలెను. 16 సోమవారములందును పూజించిన మట్టి లింగములను 17వ సోమవారము నాడు జలమునందు వదిలివేయవలెను. ఆ రోజున రోజా బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధముగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించితిరి. దీనిని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలమును పొందగలిగిరో వివరముగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంతటా శివుడు వ్రత పూజా ఫలమును చెప్ప నారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితము ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉన్నది. నేను నీకు పతి కావలెను అను ఉద్దేశముతో నీవు ఘోరారణ్యములో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందులకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునకు ఉన్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ శివుడు నిరూపి విరూపి అపవిత్రుడు మొరటు వ్యక్తి అని నీవెవరినైనాను వివాహం ఆడరాదా అని పరిహసించి తిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చింది. కోపముతో కన్నులు ఎర్రబడి, శివనింద మహాపాపము, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితముగా తెలిపి తిని. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతములు ఆచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణము అతి వైభవముగా దేవఋషుల గంధర్వుల సముఖంలో జరిగినది. ఈ విధముగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికున్నది, అయినను ఈ వ్రత మహిమ మీ ముఖతః లోకానికి అందించడానికి అడిగాను. నా వలె వేరెవరు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలమును పొందిరో చెప్పవలెనని ప్రార్థించను. సదాశివుడు ఇతర సంఘటనను చెప్పనారంభించను.
సీమంతిని చంద్రాంగదుల కథ. చాలా కాల క్రితం భారతఖండంలో పుణ్యాత్ముడైన చితవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించెను అని జ్యోతిష్యులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడయ్యెను. శోకంతో పీడింపబడుతున్న రాజును జ్యోతిష్యులు దీనికి పరిష్కారం తెలిపి రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండెను. యుక్త వయసు వచ్చిన తరువాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికము వచ్చిన అల్లునితో రాజుకు కాలము సంతోషముగా గడుచుచుండెను. ఇట్లా ఉండగా ఒకరోజు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికేగెను. దురదృష్టవశాత్తు నది యందు సుడిగుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని సహగమునకు సిద్ధమయ్యెను. అంతటా యజ్ఞవల్క మహర్షి మహాముని భార్య అయిన మైత్రేయిని అచటకు వచ్చి, పుత్రి, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దాని వలన వైవిధ్యము నుండి నీకు నివృత్తి కలుగుదును అని చెప్పెను. 16 సోమవారాల వ్రతం ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పింది. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తి శ్రద్ధలతో వ్రతమును ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితముగా రాజధానికి మరలి వచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతి పత్నులు వ్రత మహిమచే మరలా ఒకటయ్యారు. సదాశివుడు మరి ఒక సంఘటనను కూడా చెప్పసాగాడు. మార్కండేయ సాంబ పూజారి కథలు. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలుగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్ర భాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు సజ్జనుడైన కుమారుడు కావలనా, 100 సంవత్సరముల ఆయువు గల అత్యమద పుత్రుడు కావలనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరాల ఆయువు గల సత్పురుషుడు చాలు అని అనెను. శివుడు అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పురుషుడు జన్మించెను. ఆయువు మించకుండా తనను భక్తితో 16 సోమవారాల ఆయువు మించుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతం ఆచరణ గురించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించిన అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతడు జాంబవంతునిపై విజయం సాధించి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణి అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా సంతాన ప్రాప్తి బిడ్డకు సాంబ అని పేరు పెట్టింది. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడనారంభించిరి. అందున శివుడు అపజయమును కలిగెను. వైశ్యుడే గెలిచే అన్నని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపము కలిగెను. అసత్యము పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠిరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివ శంకర అని అరుస్తూ అతను కింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారాల వ్రతము ఆచరించుము, దీని వలన నీకు రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతనిని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారాల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టి నివారణ అయ్యెను. అనంతరం శివుని కృప వలన శివ సాన్నిధ్యము పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన పార్వతి శివపార్వతి సంవాద రూపము నన్ను 16 సోమవారాల వ్రత కథ సంపూర్ణం. హర హర మహాదేవ్.
మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా, 100 సంవత్సరములు ఆయువు గల అత్యధమ పుత్రుడు కావలయునా అని ప్రశ్నించెను. ఋషి, రుచి నాకు 16 సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు ముగియుచుండగా అతను భక్తితో 16 సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె 16 సోమవారాల వ్రతమును ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శివపార్వతులు భూలోకమున సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలకు ఆడనారంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచేనని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యము పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివ శంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవారముల వ్రతమును ఆచరించుము, దీని వలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృత రూపం తొలగిపోయింది. 16 సోమవారముల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణ అయ్యెను. అనంతరము శివుని కృప వలన శివ సాన్నిధ్యము పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతీ సంవాద రూపము నున్న 16 సోమవారాల వ్రత సంపూర్ణం. 16 సోమవారాల వ్రత కథ సంపూర్ణం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, సర్వేశ్వర హర నమః శివాయ, శంభో శంకర నమః శివాయ.